మీరు బండి, will go there. ఆ సైడ్ వెళ్దాం.
తమరు కూడా భోజనం చేస్తారు కదా సార్? One second, sorry sir.
కొద్దిగా, కొద్దిగా కొద్ది కొద్ది కొద్దిగా కొద్దిగా కొద్ది కొద్దిగా ఎందుకు పెడతా?
కొద్దిగా కొద్దిగా
కొద్దిగా, కొద్దిగా. Little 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 little. తీసుకోండి. ఏంటే బాగున్నారా? ఏమనిపిస్తా ఉంది మీకు? నువ్వు ఆటో డ్రైవర్? మామూలుగా మధ్యాహ్నం భోంచేసి ఎంత అవుతుంది మీకు బయట?
బయట 100 నుంచి 150 రూపాయలు తీసుకుంటారండి. 100 రూపాయల నుంచి 150 రూపాయలు తీసుకుంటారండి.
బయట అయితే
చాలా సంతోషంగా ఉందండి. ఆటో సోదరులు చాలా సంతోషంగా ఉన్నారండి.
అదేమా.
బయట మేము తోలుకునే కిరాయిలకి ఆ బయట ఫుడ్ చేయాలంటే మా కిరాయికి సరిపోతలేదయ్యా. మీరు ఈ భోజనం పెట్టడం వల్ల ఆటో సోదరులు సమృద్ధిగా తింటామయ్యా. చాలా సంతోషంగా ఉందండి.
ఇట్రామా. మీరు రండి, తీసుకోండి, తింటూ మాట్లాడదాం.
మన వాళ్ళు ఎవరు తింటలేదా?
ప్లేట్లు ఎత్తుకోవాలా?
రైట్, స్వాతంత్ర్య దినోత్సవాన్ని పురస్కరించుకుని ఏదైతే ఇచ్చిన మాట ప్రకారం గుడివాడలో ఈరోజు అన్నా క్యాంటీన్ని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రారంభించారు. అలాగే పునఃప్రారంభించిన అన్నా క్యాంటీన్ని చూసి ప్రతి ఒక్కరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. వారితో పాటు భోజనం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు. ఆ విజువల్స్లో మనం చూడొచ్చు. ఆయనతో పాటు ఆయన సతీమణి భువనేశ్వరి కూడా ఉన్నారు. అలాగే భువనేశ్వరి విరాళం కూడా ఈ అన్నా క్యాంటీన్లకి సంబంధించి ఇచ్చినట్టుగా కూడా తెలుస్తోంది.
ఎంత వస్తుంది మా స్ట్రీట్ వెండర్లో?
300 to 400 వస్తుంది సార్.
300 400. ఏం అమ్ముతున్నామా?
Fruits seasonal
seasonal fruits అమ్ముతున్నాం. నీకు ఎంతమంది పిల్లలు?
ఏంటి సార్?
అది పెట్టుకో. నీకు ఎంతమంది పిల్లలమ్మా?
ఇంకా మ్యారేజ్ అవ్వలేదు సార్.
మ్యారేజ్ కాలేదు. ఫాదర్ వాళ్ళు ఏం చేస్తారు?
ఫార్మర్.
నువ్వు ఈ బిజినెస్కి వచ్చావా? పెట్టుబడి ఎంత పెట్టావు?
Daily wages.
కాదు కాదు, ఎంత పెట్టావు దానికి?
5,000 to 6,000. 5,000 6,000.
5,000 start చేశావు.
సార్, నేను హ్యాండిక్యాప్డ్ అండి. నా భార్యకు క్యాన్సర్ ఉందండి. నాకు ఒక పాప అండి. కొంచెం సహాయం చేయండి, షాప్ పెట్టుకుంటాను.
షాప్ పెట్టుకుంటావా? షాప్ పెట్టుకుంటావా? అది రాసుకొని షాప్ పెట్టుకోవడానికి ఏం కావాలో.
నేను బైక్ మెకానిక్ సార్.
ఏది?
Bike mechanic sir. Bike.
Bike mechanic.
ఊర్లో నుంచి డైలీ గుడివాడ వచ్చి పని చేసుకుని వెళ్తూ ఉంటాను సార్.
ఎక్కడ మీది ఊరు?
ఊర్లో లేదు సార్.
ఎంత వస్తుంది? ఎంత వస్తుంది?
వచ్చేసి ఒక రోజుకి 350 రూపాయలు 300 వస్తాయి సార్ నాకు. జీతం కాదు, 350 300 లోపే వస్తాయి. డైలీ సర్వీస్ గాను నాకు దీనికి ఛార్జీలకే సరిపోతా ఉంది. అలాంటి టైంలో మన అన్న క్యాంటీన్ ఉంటే ఆ రోజుల్లో బాగా హెల్ప్ అయ్యేది నాకు. దానికి మళ్ళీ మీరు తిరిగి దీన్ని ప్రారంభించినందుకు ధన్యవాదాలు సార్.
ఇప్పుడు ఆటోమొబైల్ కి డిమాండ్ బాగానే వస్తుంది కదా, వెహికల్స్ పెరుగుతున్నాయి కదా.
నేను ఓన్లీ బైక్ మెకానిక్ పరంగా ట్రైనింగ్ అయ్యాను సార్. ఆటోమొబైల్లో స్పేర్ పార్ట్స్ అది కొద్దిగా ఎక్కువ ఇన్కమ్ కావాలి దానికి.
ఎంతవరకు సోలార్ కనెక్షన్, ఎంత ఎలక్ట్రికల్ వెహికల్స్ ఎంతవరకు వచ్చాయి?
ఎలక్ట్రికల్ వెహికల్ దాకా రాలేదు సార్. ఓన్లీ BS4 BS6 వరకే.
ఒకటి కూడా లేదా మీ దగ్గర?
లేదు సార్. ఓన్లీ BS4 వరకు నేర్చుకున్నాను. BS6 వచ్చేపటికి 2020లో వచ్చినాయి. దానికి ఇదంతా ల్యాప్టాప్ అను దానికి సెన్సార్ వెహికల్స్ అయిపోయినాయి. మేము BS4 వరకే నేర్చుకోగలిగాము.
కాదు కాదు, ఈవీఎం వెహికల్స్ వచ్చినాయా మీ గుడివాడలో రాలే ఇంకా?
సార్, మా తమిళనాడు సార్. మా తమిళనాడు నుంచి ఇక్కడికి వచ్చాం సార్ హౌస్కి.
మీరేం చేస్తారా?
కూలి పని చేస్తాకు వచ్చాం సార్.
కూలి పని అంటే ఏ పని చేస్తాం?
ఓల్డ్ ఐరన్స్ పనులు చేస్తా ఉంటాం సార్. అన్ని పనులు చేస్తాం. కూలి పనికి వచ్చాం సార్. ఈ అన్న క్యాంటీన్ ద్వారా మాకు చాలా ఆనందకరంగా ఉంది సార్. 70 కుటుంబాలు వచ్చాం సార్. 110 మంది మేము తమిళన్సే ఉన్నాం సార్.
అచ్చా,
మీ దయ వల్ల మాకు బాగా ఇదిగా ఉంది సార్. ఇది 100 అన్న క్యాంటీన్లు 1000గా మారాలని మా ఆశ. ఇంకా దానికి ఇంకా ఇంకా పెరుగుతూ ఉండాలని ఒక ఆకాంక్ష సార్.
మీ దగ్గర తమిళనాడులో ఉన్నాయి కదా అమ్మా క్యాంటీన్, ఎట్లుంది అది?
అవును సార్. అవును సార్. సార్ తమిళనాడు ఉంది కానీ సార్ ఇప్పుడు లేదు సార్, తగ్గింది సార్ కొంచెం.
పనిచేస్తుంది బాగానే?
స్టాలిన్ ఉన్న దాని నుంచి తగ్గింది.
తగ్గించారా?
తగ్గించారు సార్. అంటే హాస్పిటల్లో వరకు పెట్టారు, బస్ స్టాండ్ హాస్పిటల్ వరకు ఉన్నాయి సార్ అన్నా క్యాంటీన్, అదే అమ్మ క్యాంటీన్స్. మిగతా చోట్ల తగ్గించారు. హాస్పిటల్ బస్ స్టాండ్ మాత్రం ఉన్నాయి సార్.
అచ్చా. ఏంటా నువ్వేం చేస్తావా?
గ్యాస్ డెలివరీ ఇస్తాను సార్.
గ్యాస్ డెలివరీ ఇస్తావా? ఎంత ఇస్తారు నీకు? ఎంత వస్తుంది రోజుకి?
రోజుకి 400 వస్తుంది.
ఎన్ని రోజులు పని ఉంటుంది?
20 రోజులు.
20 రోజులు ఉంటుంది. రొటేషన్లో ఎవరు అడిగితే అప్పుడు ఇస్తారా గ్యాస్? వాళ్ళు ఫోన్ చేసి అడిగితే అప్పుడు గ్యాస్ మీరు తీసి మీరు డెలివరీ చేస్తారు.
డెలివరీ. అన్న క్యాంటీన్కి భోజనం ఇబ్బంది పడుతుంటే 5 రూపాయలు క్యాంటీన్ వలన ఆకలి తీరుతుంది.
మాది గుడ్లవల్లేరు మండలం సార్. గుడ్లవల్లేరు మండలం. నేను daily labour sir, rod building work చేస్తాను. ఎస్సీ మాజీ సామాజిక వర్గం సార్. డైలీ లేబర్ 10 మంది కూలీలను తీసుకెళ్తూ ఉంటాం సార్.
ఏం పని చేస్తారు?
Rod building
carpentry.
Daily పొద్దున పూట మధ్యాహ్నం పూట భోజనానికి వస్తాం సార్. రోజుకి వచ్చిన వరకు 100 150 అవుతుంది సార్. మాకు అన్న క్యాంటీన్ వల్ల 5 రూపాయలకి టిఫిన్ దొరుకుతుంది, మధ్యాహ్నం పూట 5 రూపాయలకి భోజనం దొరుకుతుంది సార్. చాలా సంతోషంగా ఉంది సార్. ఎందుకంటే పోయిన 5 సంవత్సరాలు చాలా ఇబ్బంది పడ్డామండి. ఎందుకంటే పోయిన 5 సంవత్సరాలు కనీసం కరోనా టైంలో కానీ పనులు లేని టైంలో కానీ కనీసం కడుపు నిండా కూడి తినడానికి సరిలేదు. ఇప్పుడు ఈ అన్న క్యాంటీన్ వల్ల పేదవాడు ప్రతి ఒక్కరు బాగుపడతారు సార్. ఇది మేము డైలీ లేబర్స్ చాలా సంతోషపడుతున్నాం సార్ అన్న క్యాంటీన్ వల్ల.
యా, అదేమా,
ఇది పెట్టినందుకు ధన్యవాదాలు సార్.
thank you. మీరేం చేస్తారమ్మా?
పిడుగు శ్రీనివాసరావు అండి. నా పేరు పిడుగు శ్రీనివాసరావు అండి.
శ్రీనివాసరావు, ఏం చేస్తావు?
డైలీ లేబర్ కూలీనండి.
ఏ పని చేస్తామా?
ఏ పని ఉంటే ఆ పని, పొట్టకూటికి ఏ పనున్నా చేస్తాను.
ఎక్కడ? గుడివాడలో.
గుడివాడలో
గుడివాడలో ఎక్కడ గ్యాదర్ అవుతారు మీరంతా ఉదయం లేబర్ అంతా?
ఉదయం ఆర్కే కాంప్లెక్స్ దగ్గర ఉంటాం సార్. మాకు ఒక రోజు పని ఉంటే ఒక రోజు పని లేని స్థితి అండి. ఇసుక లేక చాలా ఇబ్బందులు పడ్డాం సార్. చాలా దారుణమైన స్థితిలో ఉన్నదండి ఇప్పుడు మా లేబర్ కూలీ పరిస్థితి. ఈ అన్నా క్యాంటీన్ వల్ల 4 వేలు నోట్లోకి వెళ్తాయి సార్. గత ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులు పడ్డామండి. తింటాకి తిండి లేక, వచ్చే సాలీసార్లు జీతాలు కడుపు నిండా తినలేక, పిల్లల్ని చదివించుకోలేక, ఇంటి అద్దెలు కరెంటు బిల్లులు కట్టుకోలేక చాలా దీనమైన స్థితిలో బతికామండి. మీ దయ వల్ల మళ్ళీ ఈ అన్నా క్యాంటీన్ పునరుద్ధరణ చేసి మా 5 ఏళ్ళు నోట్లోకి వెళ్ళేలా చేస్తున్నారు సార్. మీకు ధన్యవాదాలండి.
Thank you అమ్మా, thank you అమ్మా.
సార్, మీరు ఫ్రీ ఇసుక అనౌన్స్ చేసిన రోజున వీళ్ళందరూ ఒక అడ్డా మీద ఉంటారండి కూలి కోసం. ఆ రోజు ఎమ్మెల్యే గారు మేమందరం మార్నింగ్ వాక్ వెళ్ళాం, ఈ అడ్డా దగ్గరికి వెళ్ళాం. వీళ్ళందరూ ఏమన్నా అసలు ఎంత ఆనందపడ్డారంటే ఆ ఇసుక లేక నరకం అనిపించాం ఈ 5 ఏళ్ళ నుంచి అని చెప్పి బాబు గారు వచ్చారు, మళ్ళీ ఫ్రీ ఇసుక ఇస్తున్నారు, మేమందరం బాగుపడతామని ఎంతో సంతోషపడ్డారు అందరూ.
మా అందరికి వద్దంటే మాకే టీ తీసుకొచ్చి ఇచ్చారు వాళ్ళు, మీ డబ్బులతో మాకే ఇచ్చారు.
ఇప్పుడు ఏమన్నా కన్స్ట్రక్షన్ పనులు పెరిగాయా?
ప్రస్తుతం ఏమి లేవండి. ఈ వర్షాల కాలం, వర్షాలు పడి ఇసుక కొంచెం టైట్ అయిపోయింది, సరైన స్థితి లేదండి. మాతో పాటు చిరు వ్యాపారులు చాలా మంది అన్నా క్యాంటీన్ మీద ఆధారపడ్డారు.
ఇక్కడ మా దగ్గరలో లాట్ లేదు,
అమరావతి పనులు ఫుల్ ఫ్లెడ్జ్ అయితే కొంచెం అందరికీ ఎంప్లాయ్మెంట్ ఇంకొక 2 months.
నువ్వేం చేస్తావమ్మా? ఏదమ్మా?
చీరలు అమ్ముతారు, శారీస్.
శారీస్ అమ్ముతామా? చీరలు ఎన్ని అమ్ముతావమ్మా? దేంట్లో వెళ్తావమ్మా నువ్వు? భయం ఎట్లా? మీరే ఆటోలు వేసుకొని వెళ్ళిపోతావు.
మేము 5 నలుగురు వెళ్తామండి. ఇదివరకు 5 ఏళ్ల క్రితం మామూలు ఒంటి గంటకు వచ్చి 5 రూపాయలు ఫోన్ చేసి వెళ్ళేవాళ్ళం.
వాష్ నాకు కొంచెం పెరుగు తీసుకున్నాను. ఏ పెరుగు కొద్దిగా కొద్దిగా. ఇటు మీరు ఎటు ఉండండి. ఉండు బాబు, ఉండు ఉండు. ఇంకేంటమ్మా, నువ్వేం చేస్తావమ్మా?
ఇంట్లో కుట్టు మిషన్ ఉంది సార్.
ఏదమ్మా?
ఇంట్లో కుట్టు మిషన్ ఉంది సార్.
కుట్టు మిషన్ ఉందమ్మా. ఎంతవరకు పని వస్తుందమ్మా?
300, 400 దాకా వస్తాయి పర్ డేకి. 400 దాకా వస్తాయి సార్.
అంటే
విజయవాడ వెళ్తూ ఉంటాను సార్ అప్పుడప్పుడు.
ఏదమ్మా?
విజయవాడ వెళ్తూ ఉంటాను సార్. అక్కడ భోజనానికి చాలా ఇబ్బందిగా ఉండేది. అన్న క్యాంటీన్ వల్ల చాలా యూస్ఫుల్గా ఉంది sir. Thank you so much sir.
నువ్వు భోజనం ఇప్పుడు అది ఓకే అమ్మా. నీకు 400 రూపాయలు పనులు ఎక్కడి నుంచి వస్తాయి?
అంటే చుట్టుపక్కల వాళ్ళు ఇస్తారు సార్ తెచ్చుకోవడానికి. చుట్టుపక్కల వాళ్ళు ఇస్తారు సార్ తెచ్చుకోవడానికి.
వాళ్ళే వచ్చేస్తారు. వాళ్ళే వచ్చి ఇచ్చి మళ్ళీ వాళ్ళే తీసుకెళ్ళిపోతారా?
వాళ్ళు
మీ ఇంట్లో ఒకరే పని చేస్తారా? డిజైన్స్ కూడా నువ్వే కుట్టుకుంటావమ్మా? కటింగ్ అవన్నీ కూడా నువ్వే చేసుకుంటావు. ముఖ్యంగా ఏ పనులు చేస్తా ఉంటావు? జాకెట్లా లేకపోతే
డ్రెస్సెస్ సార్, డ్రెస్సెస్.
డ్రెస్సెస్, షర్ట్లు కానీ ప్యాంట్లు కానీ అన్ని
Ladies
only dress అవి చేస్తావు.
ladies dresses.
నా పేరు వంశీ సార్. కరోనా తర్వాత కొంచెం ఆర్థికంగా బాగా చితికిపోయాం సార్. బిజినెస్లో లాస్ వచ్చి ఆ టైంలో ఒక పూట తినడానికి కూడా ఉండేది కాదు సార్. మాకు చాలా ఇబ్బందులు పడ్డాం. ఆ టైంలో అన్నా క్యాంటీన్ ఉంటే చాలా బాగుంది అనిపించింది. పక్క రాష్ట్రాల్లో ఎక్కడా కూడా గవర్నమెంట్ చేంజ్ అవుతే అన్నా క్యాంటీన్ తీయలేదు సార్. ఓన్లీ మన రాష్ట్రంలోనే ఇలా జరిగింది సార్. అప్పటి నుంచి ఎదురు చూస్తూ ఉన్నాం, ఎప్పుడు ఈ ఇప్పుడు రాజ్యం పోద్దా, మా చంద్రబాబు నాయుడు గారు వస్తారని వచ్చి ఇది ప్రారంభించినందుకు చాలా ఆనందంగా ఉంది సార్.
అదే
ఒకప్పుడు ఆకలితో కడుపు నిండా తిని నిద్రపోయేవాళ్ళం సార్. ఈ అన్న క్యాంటీన్ వచ్చిన తర్వాత కడుపు నిండా తిని హ్యాపీగా నిద్రపోయేవాళ్ళం. పోయిన 5 సంవత్సరాలు ఆకలితోనే చాలా మంది ఒక పూట తిని తినక నిద్రపోయిన వాళ్ళు ఎంతో మంది. అన్నిట్లో నేను ఒకరిని, మా ఫ్యామిలీ కూడా. ఇది పెట్టినందుకు గొప్పగా, ఇది మళ్ళీ ఓపెన్ చేసినందుకు చాలా హ్యాపీగా ఆనందంగా ఉంది సార్.
నువ్వేం చేస్తావమ్మా?
చికెన్ పకోడీ బండి సార్ నాది.
చికెన్ పకోడీ.
అంతకుముందు బట్టల షాపు కొంచెం ఆర్థికంగా చితికిపోయి చికెన్ పకోడీ బండి పెట్టుకున్నా ప్రస్తుతానికి సార్.
ఆ చికెన్ అంతా నువ్వే కొంటావా?
నేనే కొంటాను.
వంట చేయడం కూడా నేర్చుకున్నావా?
నేర్చుకున్నాను సార్. ఏమీ తెలియదు, రోజుకు ఓ రకంగా ట్రై చేస్తూ కొంచెం సెటిల్ అయ్యాను సార్. ఇప్పుడిప్పుడే సెటిల్ అవుతున్నాను, ఇంకా రాలేదు పూర్తిగా.
పర్లేదు, ఇప్పుడు బాగున్నాయి.
యావరేజ్ నడుస్తుంది సార్. రోజుకు ఒక 500-600 మిగులుతున్నాయి. ప్రస్తుతానికి ఎలాగైనా బతకాలని, అలా ఫ్యామిలీ నడుపుకోవాలని చావలేక ఏదో ఒకటి కష్టపడి చేస్తాను.
ఇప్పుడు నీ బండి మామూలు బండే,
తోపుడు బండి సార్ నాది.
దానికి మోడర్నైజ్ చేస్తే ఆ బండి ఇస్తే నీకు ఉపయోగపడుతుందా?
ఉపయోగపడుతుంది సార్, నాకు చాలా ఉపయోగపడుతుంది. రోజుకి 60 రూపాయలు కట్టి బండి చేసుకుంటున్నాను సార్ ఇప్పుడు అద్దెకి.
ఇతనికి లేటెస్ట్ బండ్లు ఉన్నాయి కదా, ఏ తోపుడు బండ్లు, అది ఇతనికి ఇప్పించండి, ఇతని ఆదాయం పెరిగేట్టుగా నేను చెప్తాను.
వంశీకృష్ణ సార్, కొండ.
ఓకే అమ్మా, నువ్వు ఏం మీ 5 మంది మీరు 5 మంది నలుగురా?
ఐదుగురు వెళ్తామండి వ్యాపారానికి. మేము పొరుగురు వెళ్తాం, మామూలుగా కూరలు అడ్డాడ, బొమ్మలూరు, అంగులూరు అక్కడ తిరిగి 1 గంటకు వస్తాం. 1 గంటకు వచ్చేసి వరకు భోజనం చేసి వెళ్ళేవాడు. ఇప్పుడు మాకు ఆ అవకాశం వచ్చినందుకు చాలా ధన్యవాదాలు.
ఇప్పుడు నువ్వు ఎంత సంపాదిస్తున్నావా? ఇప్పుడు మీరందరూ 5 మంది ఎంత వస్తుంది?
మనిషికి మామూలుగా 400 500 వస్తాయండి.
ఎక్కడ కొంటున్నారు మీరు?
మేము చీరాల, గుంటూరు అండి.
అక్కడి నుంచి తీసుకొచ్చి అమ్ముతారు.
తెచ్చుకున్నాము.
ఇప్పుడు మీ బండికి ఎంత ఇస్తారు ఆటోకి?
ఆటోకు పోను 20, రాను 20 అండి.
20 రూపాయలు,
40 రూపాయలు.
40 రూపాయలు రోజుకు అవుతుంది. అక్కడ ఇంటింటి తిరుగుతారా లేకుంటే ఎట్లా?
ఇంటింటికి తిరుగుతామండి.
మీరే మోసుకొని తిరుగుతారా? మీరే మోసుకొని తిరుగుతారా? దానికి వేరే మార్గం ఏమైనా ఉందా? అట్ట కాకుండా ఇంకేమైనా చేయడానికి ఏమైనా ఆలోచించారా?
లేదండి.
ఒకసారి కలెక్టర్తో మీరు టచ్లో ఉండండి, నేను చెప్తాను. మిమ్మల్ని ఇక్కడుండే ఈ 10 మందిని నీ సొంత ఆటోనా బాడుగా? సొంతమే ఏమా?
చేద్దాం. వీళ్ళందరినీ ఒకసారి ఈ 10 మందిని మీరు నర్చర్ చేస్తూ ఇక్కడి నుంచి ఆర్థికంగా వీళ్ళకి పై చేయాలంటే వీళ్ళు ఒక్కొక్కరు ఒక పని చేస్తున్నారు. ఇతనిది తోపుడు బండి, పుష్ కార్టు, ఆయనది ఆటో, ఆ అమ్మాయి చీరలు ఆటో ఉపయోగించి, ఈ అమ్మాయి ఇంట్లో కుట్టు పని చేస్తుంది, ఇతను షాప్ పెట్టుకున్నాడు, చెప్పులు కుడతాడు, అది బయట రోడ్డు మీద కుడుతున్నాడు, అతను కూలి పని చేస్తాడు. వీళ్ళందరినీ అనలైజ్ చేసి నువ్వు కూలి పని చేస్తావు, గ్యాస్ డిస్ట్రిబ్యూట్ చేస్తాడు. వీళ్ళందరినీ అనలైజ్ చేసి వీళ్ళకి నెక్స్ట్ లెవెల్కి తీసుకుపోవాలంటే ఏం చేయాలా, హ్యాండ్ హోల్డింగ్ ఎట్టివ్వాలా, ఆదాయాన్ని ఎట్ట పెంచగలుగుతాం, కొంచెం మనం అనుకున్నటువంటి జీరో పావర్టీలో ఇవన్నీ ఇంక్లూడ్ చేయండి. నేను మాట్లాడుతాను. ఓకే అమ్మా, thank you అమ్మా, thank you. నమస్కారం. నమస్కారం, బాగున్నారా?
బాగున్నామండి.
ప్రజానేత, అభివృద్ధి బ్రాండ్ అంబాసిడర్ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అన్నా క్యాంటీన్ పునః ప్రారంభోత్సవం చేసి వేదిక వద్దకు విచ్చేస్తున్నారు. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మనమందరం కరతాళ ధ్వనులతో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని హృదయపూర్వకంగా స్వాగతిస్తున్నాం.
నమస్కారం, కూర్చోండి.
వేదిక వద్దకు విచ్చేయవలసిందిగా Akshaya Patra Kitchen Foundation chairman Shri Suresh గారిని ఆహ్వానిస్తున్నాం.
మీరు ఈ పక్క రండి, మీరు ఈ పక్క రండి, అటు వెళ్ళండి, ఆ పక్క వెళ్ళండి.
అలాగే గౌరవ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారిని, గౌరవ పార్లమెంటు సభ్యులు వల్లభనేని బాలశౌరి గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాం. ముందుగా జిల్లా కలెక్టర్ బాలాజీ గారిని స్వాగతోపన్యాసం చేయవలసిందిగా కోరుతున్నాం. సార్ ప్లీజ్, వేదిక మీద ఉన్న అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
సభకు నమస్కారం. అన్నం పరబ్రహ్మ స్వరూపం అనే మాట ఉంది. ఇది ఈ నేపథ్యంలో పేదల ఆకలి తీర్చే ఒక గొప్ప ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అన్నా క్యాంటీన్ ఒక గొప్ప కార్యక్రమానికి ఈరోజు పునఃప్రారంభం చేయడం జరుగుతోంది. అది మన కృష్ణా జిల్లాలో, దాంట్లోనూ గుడివాడలో జరుగుతుండేది చాలా హర్షించదగ్గ విషయం. సో ఈ నేపథ్యంలో కృష్ణా జిల్లా ప్రజానీకం తరపున, గుడివాడ ప్రజానీకం తరపున నేను గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యమంత్రి వర్యుల్ని కార్యక్రమానికి స్వాగతం పలుకుతున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్న లోకల్ ఎమ్మెల్యే రాము గారు, ఎంపీ బాలశౌరి గారు, ఇతర ప్రజాప్రతినిధులు, మీడియా మిత్రులు, మళ్ళీ మొత్తం ప్రజానీకాన్ని కూడా స్వాగతం పలుకుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thank you sir. తర్వాత గుడివాడ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. Sir please.
అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. గుడివాడకి స్పెషల్ ప్లేస్ ఇచ్చి స్పెషల్ గా ఈ రోజు అన్నా క్యాంటీన్ ఓపెనింగ్ కి రాష్ట్రంలో జరిగే ఏకైక అన్నా క్యాంటీన్ ఓపెనింగ్ బాబు గారి చేతుల మీదుగా జరగడానికి గుడివాడ వచ్చినందుకు ఆయనకి ప్రత్యేకమైన thanks చెప్తా ఉన్నాం. అలాగే ఇక్కడికి వచ్చిన మీరందరికీ, ఒక చరిత్ర చూస్తున్న మీరందరికీ, అలాగే గౌరవ మంత్రివర్యులకి, ఎంపీ గారికి, అంతేకాకుండా నా సహచర ఎమ్మెల్యేలందరికీ కూడా thanks చెప్పుకుంటూ, మీరందరూ బాబు గారి నాయకత్వం మీద నమ్మకంతో అత్యధికమైన మెజారిటీతో గుడివాడలో 64% ఓట్లు తెలుగుదేశం పార్టీకి వేసి మీరు గెలిపించినందుకు మీకు అందరికీ ప్రత్యేకమైన thank you, thank you very much. మనకి సార్ మీద ఉన్న నాయకత్వం, సార్ నాయకత్వం మీద ఉన్న నమ్మకం దీన్ని తెలియజేస్తా ఉంది. ఆయన మన నమ్మకానికి తగ్గట్టుగానే ప్రతి సంక్షేమం, అభివృద్ధి రెండు రెండు కళ్ళు కింద భావించి రెండింటిని వెంటనే వచ్చిన వెంటనే రంగంలో దిగి ఈ అయోమయం పాలైన మన రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపిస్తానికి ఆయన మొదలెట్టారు. సంక్షేమానికి పెద్దపీట వేశారు. వచ్చి రాగానే 4000 పెన్షన్ ఇవ్వగలరా అన్నారు. ఎవరు నమ్మకం లేదని చెప్పారు. కానీ మొట్టమొదటి నెలలోనే చెప్పినట్టుగా 4000 ప్లస్ 3000 7000 కలిపి, 7000 కలిపి మొట్టమొదటి నెలలోనే 1వ తారీఖున అందించడం జరిగింది. అదే కాదు, ఇంకా.